హాయ్ వ్యూయర్స్, మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మార్చి నెలకు సంబంధించిన తిరుమల తిరుపతి సుప్రభాత సేవ కానీ, తోమాల సేవ కానీ, అర్చన అష్టాదళ పాద పద్మారాధన సేవలకు టికెట్లు, స్పెషల్ ఎంట్రీ టికెట్లు కానీ ప్రతిదీ మనకైతే మార్చి నెలకు సంబంధించినవి ఈ నెల విడుదల చేయడం అయితే అఫీషియల్గా ఒక న్యూస్ అయితే మనకైతే వచ్చిందండి. దానికి సంబంధించిన మొత్తం డేట్స్తో సహా ఇప్పుడు మీకైతే నేను చెప్పబోతున్నాను, చూడండి. శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల మార్చి నెల కోటా విడుదలైతే చేసేశారు. మనం డిసెంబర్ 18 ఉదయం అంటే 2024 డిసెంబర్ 18 ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో మనకు సుప్రభాత సేవ, ఆర్జిత సేవలకు సంబంధించినటువంటి సుప్రభాతము, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మారాధన సేవలు 2025 మార్చి నెల కోటాను ఈ నెల 18వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుందండి. గమనించుకోవచ్చు మీరైతే. ఈ సేవా టికెట్ రిజిస్ట్రేషన్ కోసం డిసెంబర్ 18 నుండి 20 తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో మనమైతే మన యొక్క పేర్లు అనేది ఎంటర్ చేసుకోవచ్చండి. మనమైతే ఈ లక్కీ డిప్కి మన యొక్క డీటెయిల్స్ అన్నీ మనమైతే ఇచ్చుకోవచ్చండి. ఈ టికెట్లు పొందిన వారు డిసెంబర్ 20 నుండి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు సొమ్ము అంటే దానికి కావాల్సినట్టు అమౌంట్ అయితే కట్టి మనము లక్కీ డిప్ టికెట్లు మంజూరు అవుతాయండి. డిసెంబర్ 21 ఆర్జిత సేవ టికెట్ల విడుదల, కళ్యాణోత్సవం, ముంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లను డిసెంబర్ 21 ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారండి. వీటి యొక్క సేవలు, వీటి యొక్క టికెట్లు కావాలంటే మనకి 21వ తారీఖు వరకు మనం వేచి ఉండాల్సి ఉంటుంది. మళ్ళీ డిసెంబర్ 21 వర్చువల్ సేవల కోటా కూడా విడుదల చేశారండి. అదే డేట్కే వర్చువల్ సేవలు వాటి దర్శన సార్లకు సంబంధించిన మార్చి నెల కోటాను డిసెంబర్ 21 మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. డిసెంబర్ 23న అంగప్రదక్షిణం టోకన్లు, మార్చినకు సంబంధించినటువంటి అంగప్రదక్షిణం అంటే 2025 మార్చినకు సంబంధించినటువంటి అంగప్రదక్షిణ టికెట్లు ఈ నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. శ్రీవాణి టికెట్ల ఆన్లైన్ కోటా, శ్రీవాణి ట్రస్ట్ సంబంధించిన మార్చి నెల ఆన్లైన్ కోటాను డిసెంబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకు టీటీడీ విడుదల చేయనుందండి. శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించిన టికెట్లను అయితే మనకు ఈ నెల 23న ఉదయం 11 గంటలకైతే విడుదల చేయడం జరుగుతుంది. వృద్ధులు దివ్యాంగుల దర్శన కోట, బాగా ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్స్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా మార్చి నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకన్ల కోటాను డిసెంబర్ 23న మధ్యాహ్నం 3 గంటలకైతే ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుందండి. గమనించుకోవచ్చు. డిసెంబర్ 24న మనకైతే స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు విడుదల, అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకైతే మనకు అకామిడేషన్ కూడా విడుదల చేయడం జరుగుతుందండి. డేట్ అయితే గుర్తుపెట్టుకోండి, మనకు డిసెంబర్ 24వ తారీఖున మనకైతే స్పెషల్ ఎంట్రీ దర్శనం మార్జినల్ సంబంధించినవి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. మిగిలిన ఈ మిగతా మనకు కావాల్సిన ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నేనైతే మీకు కింద డిస్క్రిప్షన్లో link, website TTD official website link, ఈ టికెట్లను బుక్ చేసుకోవడానికి అయితే మన యొక్క లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు ప్రొవైడ్ చేస్తానండి. అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ అయితే మీకు ఇంకా కావాలనుకున్నాడు మీరు అయితే వెబ్సైట్లో చూసుకోవచ్చు. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.